నమస్తే, welcome to Sravya TV.
రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్లు తిట్టడం పద్ధతి కాదని, అధికారం పోయిన తర్వాత టీఆర్ఎస్ నాయకులు పిచ్చికుక్కలా తిరుగుతున్నారని కాంగ్రెస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి మండిపడ్డారు. సిరిసిల్ల పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ, కేటీఆర్ తనకు అనుకూలంగా ఉండే అధికారులను మాత్రమే కొనసాగించేలా చూస్తున్నాడని, ఇక నుంచి అటువంటి అధికారుల ఆటలు సాగవని, రాజ్యాంగబద్ధంగా పనిచేసే అధికారులు మాత్రమే కొనసాగుతారని, కేటీఆర్ ఉనికిని కాపాడుకోవటానికి మాత్రమే దీక్షా దివాస్ చేస్తున్నాడని, గతంలో రేవంత్ రెడ్డి తెలంగాణ కోసం పనిచేస్తే ఆయనకు రాజకీయంగా అణగదొక్కారని తెలిపారు.
ఏదైతే తెలంగాణ ప్రజలు ఒక సులక్షణమైన విలక్షణమైన తీర్పు ఇచ్చిండ్రో అప్పటి నుంచి కొంతమందికి మొన్నటి వరకు కూడా అధికారాన్ని చెలాయించి తాము పాడిందే పాటగా, ఆడిందే ఆటగా, తమ దోపిడికి అడ్డుకట్ట లేకుండా కొంతమంది తానా తందాలను అధికారులుగా వేసుకొని ఇవాళ ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక అరాచకమైన పరిపాలన కొనసాగించింది. ఒక నియంతృత్వ పోకడలతో రాచరికపు పరిపాలన కొనసాగించింది. మీరందరూ కూడా చూసిండ్రు. ఆ రోజుల్లో వీరి దగ్గర అసలు ఏ అధికారి కూడా నోరెత్తిన పాపాన పోలేదు, ఏ నాయకుడు కూడా నోరెత్తిన పాపాన పోలేదు. కేవలం బానిసల్లాగా బతుకునిచ్చిండ్రు. ఇవాళ కొంతమంది దగ్గర కొంతమంది అధికారులు కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్నారు. అధికారంలో ఉండి, అధికార కార్యాలయంలో ఉండి కాళ్ళు పట్టుకోవడం అంటే నిజంగా కూడా ఆత్మవంచన చేసుకున్నట్టే. ఇవాళ పెద్ద మనిషిగా గౌరవం ఇస్తే ఎవరమైనా పట్టించుకోం. కొంతమంది ఇక్కడ అవాకులు చెవాకులు పేల్చిన నాయకుని చెల్లె దగ్గర మోకాళ్ళ దగ్గర కూర్చున్నారు, మోకరిల్లారు. కొంతమంది ఈ మహా ప్రభుత్వంతో ఈరోజు కూడా అధికారంలో ఉన్న చాలా మంది అధికారులు ఇవాళ ఈయనను పట్టుకొని ఇలా చెట్టపటాలు వేసుకొని తిరిగిన వైనాన్ని కూడా అనేకమైన పత్రికలు, వార్తా సంస్థలన్నీ కూడా పుంకాను పుంకాలుగా రాసినాయి. ఇవాళ అధికారులను ఒక ఇంటి వెట్టి చాకరీ వాళ్ళగా చూసిన ఘనత ఆ ప్రభుత్వానికి, ఆ నాయకులకు ఉండేది. కానీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులను కూడా సర్వ స్వేచ్ఛనిచ్చి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా, నిబంధనలను తూచా తప్పకుండా పాటించాలి. ప్రజలు ప్రజాస్వామిక వాతావరణంలో బతకాలి. కాబట్టి ఆ యొక్క స్వేచ్ఛను అధికారులకు ఇవ్వడం జరిగింది. ఆయన ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహించినప్పుడు ఈ ప్రాంతంలో పనిచేసిన అధికారులు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఎవరు కూడా ప్రతిపక్ష నాయకులకు ఎవరు కూడా కనీసం ఎప్పుడు కూడా ఇంటర్వ్యూ ఇచ్చిన పాపాన పోలేదు. స్వయంగా నేనే చెప్తున్నా, ఈ ప్రాంతంలో పోటీ చేసిన అభ్యర్థిగా మా ఫోన్లు కూడా ఎత్తిన పాపాన పోలేదు. ఇవాళ ఒక ఐఏఎస్ అధికారి ఈ ప్రాంతాన్ని కలెక్టర్గా వచ్చిన తర్వాత ప్రజాస్వామిక విలువలను కాపాడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ తెల్లారు లేవగానే ప్రజల అవసరాలకు ఏ వ్యక్తి వచ్చినా ప్రజల యొక్క విన్నపాలను స్వీకరిస్తూ గత ప్రభుత్వంలో చేసిన మోసాలను ఒక్కొక్క దాన్ని బయటికి తీస్తూ పోతుంటే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తికి ఇవాళ పీఠాలు కదిలినట్టు అయింది. ఇవాళ వాళ్ళ దోపిడీకి అడ్డుకట్ట వేస్తూ ఆయన దండుపాల్యం బ్యాచ్ ఏదైతే ఉందో అలీబాబా 40 దొంగల మూటాకు ఈ అధినాయకుణ్ణి ఆయన అనుచరుల అందరూ కూడా ఒక్కొక్క భూభోగాతాలు బయటకు వస్తుంటే, మాఫియాలన్నీ కూడా బయటకు వస్తుంటే ఇవాళ ఆయన పీఠాలు కాళ్ళ కింద భూమి కదలడం మొదలైంది. అలా మొదలై నేను చాలా పెద్ద చదువు చదివినా, నేను మంత్రి పదవి నిలబెట్టినా, నేను 4 సార్లు నేను గెలిచినా అన్న వ్యక్తి కొంచెమైనా లజ్జ, సిగ్గు, మానం, అభిమానం ఉండాలి కదా. రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వ్యక్తి మరి రాజ్యాంగ విలువలు తెలియకుండా అధికారులను ఎట్లా పడితే అట్లా మాట్లాడితే మరి ఈయనని ఏమనాలి? ఇవాళ మేము తిట్టలేమా? ముఖ్యమంత్రి గారిని పట్టుకొని రారా పోరా అంటే నిన్ను అంతకంటే కడహీనంగా తిట్టగలుగుతా, నీ బతికేందో చెప్పగలుగుతా, మీ నాయన బతికేందో చెప్పగలుగుతా, ఇక్కడ మీ నాయనని ఎట్లా చెట్లకు కట్టేసి కొట్టిందో చెప్పగలుగుతా, నువ్వు ఎక్కడెక్కడ అడుక్కొని తిన్నావో నేను చెప్పగలుగుతా. కానీ అవన్నీ పద్ధతి కాదు. ఎందుకంటే ఒక ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మన భాష మీద మనకు ఒక కంట్రోల్ ఉండాలి. ఎదుటి వ్యక్తుల గురించి మాట్లాడినప్పుడు కూడా సభ్యత సంస్కారాలతో మాట్లాడాలంటే సభ్యత మాకు చదువు చెప్పిన గురువులు నేర్పిండ్రు, మమ్మల్ని కన్న తల్లిదండ్రులు చెప్పింది. ఇవాళ నీలాగా సిగ్గు ఎగ్గు లేకుండా, మానం మర్యాద లేకుండా ఇవాళ ఎట్లా పడితే అట్లా మాట్లాడమని చెప్పి ఈ సమాజం చెప్పలే నీకు. ఇవాళ నీకు ఒకవేళ నీ ఇంట్లో ఇంత కుసంస్కారం నేర్పిందనుకుంటే వారికి జోహార్లు. నేను నిజంగా కూడా ఇంత కుసంస్కారాన్ని కన్నందుకు ఇవాళ వారికి కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్న మీ తండ్రికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తాను ఇంత కుసంస్కారాన్ని కన్నందుకు. ఇవాళ ఆయననేమో ఓడిపోయిన తర్వాత పాములకై బయటికి రాడు, వీళ్ళేమో పదవి పోయిన తర్వాత పిచ్చి కుక్కల్లా రోడ్ల మీద తిరుగుతారు. ఇవాళ మతి భ్రమించి ఏం మాట్లాడుతుండో తెలియదు వాళ్లకు, ఎందుకు మాట్లాడుతుండో తెలియదు వాళ్లకు. అధికారులను ఇవాళ రాజ్యాంగపరమైన హక్కులను వాళ్ళు నిర్వర్తిస్తూ ఇవాళ ఫీల్డ్ మీదకి వెళ్తే ఇవాళ డబ్బులిచ్చి రెచ్చగొట్టి అధికారులను హత్య చేయించే దిశ కూడా వీళ్ళ యొక్క ప్రణాళికలు ఉంటున్నాయి. ఇవాళ వీళ్ళకి లగచర్లలో చూసినా మనం మీదికే మాట్లాడుతున్న గురించి ఇక్కడ మల్లన్న సాగర్లో ఏమైంది, నేరేళ్లలో ఏమైంది అన్న సంగతి మర్చిందా అని నేను అడుగుతున్న. ఇవాళ కొంతమంది వంది మాగాదులను తయారు చేసుకొని ఇవాళ ఇక్కడనే చెప్తున్నా, ఇవాళ మాట్లాడటం చాలా మంది ఉన్నారు నాయకులు. ఇలా మొన్న మాట్లాడుతుండే వాళ్ళు చనిపోతే కుటుంబంగా వచ్చింది, ఏమయ్యా నీ కొడుకు మెడిసిన్ సీట్ ఇప్పించిందా ఇప్పించలేదా అంటే నువ్వు వ్యక్తిగతంగా నువ్వు సహాయం చేసినావు తప్ప ప్రజలకు ఏం సహాయం చేసినావు అని అడుగుతున్నా. అటువంటి వాళ్ళు 30-40 మందిని తయారు చేసుకొని ఊర కుక్కల మాదిరిగా ఊరు మీద వదులుతున్నావు. ఇవాళ నువ్వు ఇలా తీస్తా నీ చిట్టా అంతా చెప్తే ఇవాళ నేను ప్రజలకు నువ్వేం చేసినావు? ప్రజలకు చేసింది శూన్యం. ఇవాళ నీ ఎంబడి తిరిగి నీకు చెంచాగిరి చేసిన వాళ్లకు నౌకర్లు ఇప్పించినావు, సీట్లు ఇప్పించినావు, ఇంజనీరింగ్ సీట్లు ఇప్పించినావు, మెడికల్ సీట్లు ఇప్పించినావు. ఇప్పించి ఒక గుండాగిరి చెలాయించాలనే ప్రయత్నం ఇక్కడ చేస్తున్నావు. ఇలా వాటన్నిటి కూడా ఆటలు చెల్లవు అని చెప్పి రాజ్యాంగబద్ధంగానే సంస్థలు నడుస్తాయి, నేను ప్రజలకు అందుబాటులో ఉంటా అని చెప్పి కలెక్టర్ గారు ఇలా ప్రజల మధ్యకి వెళ్తుంటే ఆయన మాట్లాడుతున్నావు. కలెక్టర్ గారికి ఏమేం చెప్పినావు మాకు తెలియదా? ఈయనకట ఎక్కడెక్కడో పనిచేసే వాళ్ళందరికీ ఈయనకి ఇవ్వాలన్నట్టు, ఈయన చెప్పిన వాళ్ళందరినీ కలెక్టర్లు పొడిగించాలన్నట, కొనసాగించాలన్నట్టు. ఇవాళ ఆయనకున్న వంది మాదారులందరినీ ఏ నౌకర్లు ఉన్నారో అప్పటి నుంచి కూడా ఇప్పటి కూడా గదే నౌకర్లలో ఉంచాలన్నట్టు ఆయనను. అవన్నీ కుదరదని చెప్పింది. కొంతమంది అధికారులు ఇప్పటికి కూడా ఆ రోజుల్లో ఇక్కడ పనిచేస్తున్న నాయకులు, జిల్లా స్థాయి నాయకులు ఇంకా కూడా నీ చెప్పు చేతుల్లో ఉండొచ్చు కొంతమంది. కానీ అందరూ ఆ రకంగా ఉంటారని అనుకోకు. ఇప్పటికి కూడా నీకు బానిసత్వం ఊడిగం చేస్తాను కావచ్చు వాళ్ళు, నీ యొక్క దండుపాల్యం బ్యాచ్కు అండగా ఉంటాను కావచ్చు, వాళ్ళ అకృత్యాలకు అండగా ఉంటాను కావచ్చు. కానీ ఉన్నప్పటికి కూడా ప్రజాస్వామ్యంలో అధికారులు వాళ్ళు తప్పితే మేము ఉండాలి, మేము తప్పే వాళ్ళు ఉండాలి తప్ప వాళ్ళ మీద కూడా మేము ఎటువంటి ధోరణితో పోవట్లే. ఇవాళ వాళ్ళు ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు కూడా, ఈ ప్రభుత్వ ఆశయాలకు అది వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు కూడా మేము ఎందుకంటే ప్రజాస్వామ్యం మీద విలువ ఉంది కాబట్టి వాళ్ళని కూడా ఇవాళ మేము గౌరవిస్తున్నాం. ఇవాళ నువ్వు మాట్లాడిన మాటలు మాకు తెలివయా? ఇలా వీళ్ళతో చెప్పి ఈ పని చేస్తా, వాళ్ళతో చెప్పి ఆ పని చేస్తా అని చెప్పి ఇవాళ అధికారులకు కూడా చెప్తున్నాం, ఇవాళ ఇన్నాళ్ళు మేమేమనలే, ఇవాళ కూడా ఇవాళ చెప్తున్నాం ఈ అధికారులు జిల్లా స్థాయిలో ఏ అధికారులు ఉన్నా కానీ పాత ఆటలిక సాగవు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల కొరకు పనిచేస్తే చేయండి, మీకు ఇష్టం లేకుంటే ఇక్కడ నుండి వెళ్ళిపోండి. అంతేగాని ఏదో మేము గురుదక్షిణ చెల్లించుకుంటున్నాం, మేము ఆ బాధ్యత నెరవేర్చాలి ఆయనకని చెప్పి చేస్తే అవి ఇక్కడ నుండి సాగమని చెప్పి వారికి కూడా తెలియజేస్తుంది. అలా ఇంకోటి ఇవాళ మొదలైంది, ఇంకోటి దీక్షాట, దీక్ష దివస.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటించారు. పట్టణంలోని డిగ్రీ కాలేజ్లో మౌలిక సదుపాయాలను ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం గరిడపల్లి నుండి ఆలింగపురం బీటీ రోడ్డును 30 కోట్లతో శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో హుజూర్నగర్ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలన్నది తన కోరిక అని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో 153 లక్షల కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండిందని, ప్రతిపక్షాలు ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రాలతో మాపై బురద చల్లుతున్నారని అన్నారు. నేను హైదరాబాద్లో ఉన్నా, విదేశాల్లో ఉన్నా నా మనసు హుజూర్నగర్ అభివృద్ధి వైపు ఉంటుందని తెలిపారు.
ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, అగ్రకులాల్లో బీదవాళ్ళు, వాళ్ళకి బిల్డింగ్లో కానీ, ల్యాబొరేటరీస్లో కానీ, కంప్యూటర్స్లో కానీ, టాయిలెట్స్లో కానీ, లైబ్రరీలో కానీ మంచి స్థాయి మౌలిక సదుపాయాలు కల్పించాలని నా ఆకాంక్ష. ఆ లక్ష్యంతో నేను మీ డిగ్రీ కాలేజ్ చూస్తున్నాను, ఆ తర్వాత జూనియర్ కాలేజ్ చూస్తున్నాను, కొత్త బిల్డింగ్ల మంజూరు ప్రయత్నం చేస్తున్నాను. మీకు ఏమేం కావాలో, మేము గవర్నమెంట్ నుంచి ఏమేమి సపోర్ట్ కావాలో మీరు చెప్పండి. అందరు కూర్చోండి, అందరు కూర్చోండి. రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దడానికి మీ అందరి సహకారంతో నిరంతరం మన ప్రయత్నం కొనసాగుతుంది. రాష్ట్రంలో కూడా మీరు గమనించాలి, ఈ ప్రతిపక్షాలు వాళ్ళకి పని లేకనో, ఫ్రస్ట్రేషన్లను, మరి ఏదో వాళ్ళ రాజ్యం కోల్పోయినట్టు ఏదో ఫీల్ అయిపోయి జెలసీతోనో మరి అడ్డగోలుగా ఈ డిగ్రీ కాలేజ్ అండ్ ఈ జూనియర్ కాలేజెస్లో అన్ని కోర్సులలో ఎవరైతే కాలేజ్ టాపర్ ఉంటారో నా తరఫున ఒక గోల్డ్ మెడల్ ఇస్తారని చెప్పి కూడా నేను పోయినసారి కూడా ప్రకటించిన, మళ్ళీసారి ప్రకటించిన. ప్రిన్సిపల్స్ నా దగ్గరికి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీ కాలేజ్లో మీ కోర్స్ టాపర్ని తీసుకురండి, అది నేను ముందు హామీ ఇచ్చినట్టుగా ఏర్పాటు చేస్తాను. సరే, టోటల్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? 600.
ఓకే, మీరు
జగిత్యాల కలెక్టర్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో రైతు పండుగ సంబరాలపై ప్రెస్ మీట్ నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రేపు మహబూబ్ నగర్లో జరిగే రైతు సంబరాల పండుగను జగిత్యాల జిల్లాలో ఎంపిక చేయబడ్డ రైతు వేదికల ద్వారా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రతి ఒక్క రైతు పాల్గొని ముఖ్యమంత్రి సందేశాన్ని తిలకించి విజయవంతం చేయగలరని తెలిపారు. అనంతపురం ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ జిల్లాలో రైతు రుణమాఫీ మొత్తం ఇప్పటి వరకు రైతులకు 72.101 మెట్రిక్ ధాన్యానికి 645.28 కోట్ల చెల్లింపు అయ్యాయని తెలిపారు.
జిల్లాకు సంబంధించిన అధికారులు, ప్రభుత్వం తరఫున ప్రభుత్వ విప్పుగా పెద్ద ఎత్తున రైతాంగం అంతా కూడా మన పాల్గొని విజయవంతం చేసేటువంటి సందర్భంలో రేపు మధ్యాహ్నం 2 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, సహచర మంత్రివర్గ పెద్దలంతా కూడా ప్రతి రైతు వేదిక జిల్లాలో ఉన్నటువంటి 18 మండలాలకు సంబంధించిన రైతు వేదిక దగ్గర అగ్రికల్చర్ అధికారులు స్క్రీన్ ఏర్పాటు చేస్తే స్క్రీన్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు రైతును ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ, అడిషనల్ జేసీ గారు కానీ, జిల్లాకు సంబంధించిన జగిత్యాల జిల్లాకు సంబంధించిన అధికారులు కానీ ఇప్పటివరకు జరిగిన వడ్ల కొనుగోలు విషయంలో కూడా సుమారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి 1,86,899 మెట్రిక్ టన్నుల వడ్లు రైతుల దగ్గర నుంచి నేరుగా కొనుగోలు చేయడం జరిగింది. సొసైటీ వడ్ల కొనుగోలు కానీ, ఐకేపీ వడ్ల కొనుగోలు ద్వారా జిల్లా కలెక్టర్, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఎక్కడ కూడా రైతు ఇబ్బంది పడకుండా, ఏ ఒక్క రైతును ఏ మిల్లరు ఎలాంటి కటింగ్ అనే నెపంతో ఇబ్బంది పెట్టకుండా, ఏదైతే మ్యాచ్ వచ్చిన తర్వాత సుమారు 1,86,899 మెట్రిక్ టన్నుల యొక్క వడ్లు కొనుగోలు చేసి సుమారు 433 కోట్ల రూపాయలు నేరుగా రైతుల అకౌంట్లో జమ చేయడం జరిగింది. మరి దానికి ఈ జిల్లాకు సంబంధించిన 27,539 రైతు కుటుంబాలకు 433.60 లక్షల కోట్ల రూపాయలు వారి అకౌంట్లలో ప్రభుత్వం జమ చేయడం జరిగింది. మరి దానికి కానీ సన్న వడ్లకు సంబంధించిన బోనస్ 3,16,00,000 రూపాయలు, సన్నవడ్లకు సంబంధించిన రైతాంగం 2,148 మెట్రిక్ టన్నుల వడ్లు సన్నవడ్లు కొనడం జరిగింది. ఈరోజు జిల్లాకు సంబంధించిన రైతాంగానికి ఒకటే మనం చేస్తున్నాం. జిల్లా ఫార్మర్స్ అందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ సివిల్ సప్లై మినిస్టర్ గారు కానీ ఎప్పుడైతే సన్నవడ్ల రైతాంగానికి క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇస్తామని ప్రకటించిన వెంటనే, క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ప్రకటించిన వెంటనే ఏదైతే మిల్లర్లే రైతుల దగ్గరికి పోయి మేము అంతకంటే 200 రూపాయలు ఎక్కువ రేట్ ఇస్తామని చెప్పేసి ఆ సన్నవడ్ల రైతుల యొక్క వడ్లను కొనుగోలు చేయడం. అంటే ప్రభుత్వం ముందుకు రావడం వల్ల రైతుకు మేలు జరిగింది. కష్టపడి 6 గంటలు కష్టపడి రైతాంగానికి ప్రభుత్వం అండగా ఉండడం వల్ల రైతు నష్టపోకుండా కొనుగోలు జరగడం జరిగింది. మరి దానిలో భాగంగా ప్రభుత్వం అయితే ప్రభుత్వ డిపార్ట్మెంట్ ద్వారా కేవలం 2,148 మెట్రిక్ టన్నుల యొక్క సన్నవడ్లు తీసుకోవడం జరిగింది. దానికి సుమారు 377 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది సన్నవడ్లకు టోటల్ కదా. మరి అది కాక 3.16 కోట్లు, 3,16,00,000 చెల్లించడం జరిగింది. మరి దానికి కాను ఇలా ఈ యొక్క రైతుల విషయంలో కూడా మా మీడియా మిత్రులు అందరికీ కూడా తెలుసు, ఏ ఒక్క రైతు కూడా 118 మండలాలు సంబంధించిన రైతాంగం జగిత్యాల జిల్లాలో ఏ రైతు కూడా ఫలానా వడ్ల కొనుగోలు దగ్గర 40 కిలోలు సంచి తప్ప ఇంకా ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా కొనుగోలు చేయడం జరిగింది. ధర్మాకాండే ట్రక్ షీట్ కూడా తక్షణమే సుమారు 91% రైతులకు ట్రక్ షీట్ కూడా ఇవ్వడం జరిగింది కంప్యూటర్ ద్వారా. ప్రతి వాళ్ళ దగ్గర ఆ ట్రక్ షీట్ ప్రకారం వాళ్ళ అకౌంట్లలో వారం 10 రోజుల పాటు అకౌంట్లో పైసలు జమ చేయడం జరిగింది. మొదటిసారి ప్రభుత్వం ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగానికి ఆదుకునే విధంగా 27,711కు సుమారు 438 కోట్ల రూపాయల 55 లక్షలు దొడ్డు వడ్ల రైతాంగానికి, అదేవిధంగా సన్నవడ్ల రైతాంగానికి 377 కోట్లు సుమారుగా చెల్లించడం జరిగింది. ఎలాంటి కటింగ్ లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫార్మర్స్ ఆదుకున్నారు. మరి అదేవిధంగా మరి వడ్ల ఏదైతే రైతు రుణమాఫీ విషయంలో కూడా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ గారు కానీ, జిల్లాకు సంబంధించిన అగ్రికల్చర్ అధికారులు కానీ, ప్రతి రైతు వేదిక గ్రామాల వారీగా వచ్చినటువంటి ఈ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి రైతులు నేరుగా 2 లక్షల రూపాయల రుణమాఫీ విషయంలో కూడా ప్రభుత్వం సుమారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి 72,000 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు 72,100.
పాఠశాల యాజమాన్య నిర్లక్ష్యంతో 9వ తరగతి విద్యార్థి అనుమానాస్పదంగా మృతి చెందాడు. ఈ ఘటన నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రగతినగర్ ప్రాంతంలో గల కాకతీయ పాఠశాలలో శుక్రవారం చోటు చేసుకుంది. బోధన్ మండలానికి చెందిన జస్విత్ రెడ్డి కాకతీయ పాఠశాలలో 9వ తరగతి చదువుతూ హాస్టల్లో ఉంటున్నాడు. నిన్న విద్యార్థికి జ్వరం రావడంతో పాఠశాల సిబ్బంది ఓఆర్ఎస్ తాగించారు. అనంతరం కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. ఉదయం కుటుంబ సభ్యులు పాఠశాలకు చేరుకోగా బాలుడు తల్లిదండ్రులను కలిసి సమయంలో ఒక్కసారిగా కుప్పకూలి మృతి చెందాడు. దీంతో కుటుంబ సభ్యులు పాఠశాల యాజమాన్యం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జ్వరం వచ్చినా బాబుకు ఆసుపత్రికి తీసుకువెళ్లలేదని, అందుకే మృతి చెందాడని ఆరోపించారు.
మేము వచ్చినాక డెడ్ బాడీ తీసుకొచ్చి ఇచ్చిండు.
కాదన్నా, ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు మేము వామిటింగ్ టాబ్లెట్ ఇచ్చి వదిలేసామంటున్నారు. పిల్లాడికి అంత లేవలేని కండిషన్లో వామిటింగ్ టాబ్లెట్ ఇస్తారు ఎవడైనా?
లేవలేను కాదు సార్, అతనే వచ్చిండు మా దగ్గరకు వచ్చాడు. వామిటింగ్ చేసుకున్నా అంటే నేను ఇచ్చిన.
సరే, ఇప్పుడు
మార్నింగ్.
మార్నింగ్ ఏమైంది?
మాట్లాడండి.
మాట్లాడకపోతే ఎవరో ఒకరు చెప్పాలి. ఇన్ఛార్జ్.
నైట్లో ఫీవర్ ఉండేది.
హ్మ్.
ఫీవర్ ఎవరు Shiva Jaswith Reddy, 9th class studying Yamuna క్యాంపస్లో.
హ్మ్. హ్మ్.
అయితే రాత్రి ఫీవర్ ఉన్నది, అందుకోసం వీళ్ళు ట్యాబ్లెట్స్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
పిల్లవాడిని తీసుకొని ORS and vomiting tablets ఇవ్వడం జరిగింది.
హ్మ్.
రాత్రి ఏది మన టిఫిను అది రాత్రి స్టడీ అవర్స్ కూడా రాలేదు వాడు, అంటే ఉన్నాడు కానీ సరిగ్గా పార్టిసిపేట్ కాలేదు.
రాలేదు.
సో దానివల్ల నెక్స్ట్ మార్నింగ్ కూడా వీళ్ళు నైట్లో మా ఎవరికి
పేరు.
బాబే పేరెంట్స్కు ఫోన్ చేయడం జరిగింది.
హ్మ్.
ఎర్లీ అవర్స్లో మార్నింగ్ స్టడీ అవర్స్ రాలేదు బాబు కిందికి.
ఓకే.
ఎవరైతే వీళ్ళు డైలీ స్టడీ అవర్స్ ఉంటారో వాళ్ళు బాబు రాలేదు స్టడీ అవర్స్కు. సో దేర్ఫోర్ వీళ్ళు రమ్మని ఇది మనకు బ్రేక్ఫాస్ట్ రమ్మని చెప్తే రాకుండా వల్ల బోండా ఇస్తారు డైలీ.
అవును. అవును.
ఈరోజు వస్తే బోండా మంచిది కాదు కాబట్టి మరి ఆయిల్ ఫుడ్ బాగా బాగా కాబట్టి ఒక హాఫ్ దోశ ఇస్తే హాఫ్ తిన్నాడట.
హ్మ్.
అండ్ పాలు కూడా ఇవ్వడం జరిగింది. అదే టైంలో పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో 8:30 8:45 ప్రాంతంలో పేరెంట్స్కు ఇన్ఫార్మ్ చేస్తే 9:30 ప్రాంతంలో వచ్చారని చెప్తున్నారు పేరెంట్స్.
ఓకే.
అదే టైంలో బాబు పైకి వెళ్ళి కిందికి దిగేటప్పుడు కూలిపోవడం జరిగింది అని మన చీఫ్ వార్డెన్ గారు చెప్పడం జరిగింది.
హ్మ్.
సేమ్ పేరెంట్స్ అదే టైంలో రావడం జరిగింది.
హ్మ్.
దాదాపు పేరెంట్స్ ముందరనే కుప్పకూడడం జరిగింది చెప్తున్నారు.
బాబు చనిపోయాడా సార్?
సేమ్ అప్పుడే ప్రతిభ హాస్పిటల్కు తీసుకెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ప్రతిభ హాస్పిటల్కు తీసుకెళ్ళడం జరిగింది. నాకు ఇంతవరకు తెలుస్తుంది, నాకు ఇంతవరకు తెలిసింది.
హ్మ్. అంటే నిన్న జ్వరం వచ్చింది 24 గంటలుగా హాస్పిటల్ తీసుకోలేరు. పేరెంట్ స్కూల్ యాజమాన్య నిర్లక్ష్యం ఉందని ఆ పేరెంట్స్ చెప్తున్నారు సార్. వాళ్ళ వర్షన్ ఏం తీసుకోలేరు మీరు?
ఆ విషయం నిర్ధారణ చేయలేదు సార్ నేను.
హ్మ్.
వాళ్ళు
అంటే వాళ్ళకి సమాచారం ఇవ్వలేదు సార్ తల్లిదండ్రులు. గత 3 రోజుల నుంచి ఆయన అనారోగ్యంతో ఉన్నాడట.
రాత్రి మాత్రము అనారోగ్యంగా ఉండడం జరిగింది చెప్పిండ్రు.
హ్మ్.
సో అప్పుడు ఈ ట్యాబ్లెట్స్ మాత్రం ఈ వార్డెన్ గారు ఆధ్వర్యంలో ఇవ్వచ్చు.
వీళ్ళే టాబ్లెట్లు వేసింది.
వార్డెన్ మాత్రం ఇచ్చారు.
హాస్పిటల్ తీసుకెళ్ళారు.
ORS and వామ్కిన్ హాస్పిటల్స్కి వెళ్ళారు.
హాస్పిటల్ అయితే తీసుకెళ్ళలేదు సార్. నిర్లక్ష్యం ఉందన్నట్టు మరి.
ఇది తెలియదు సార్ నాకు మాత్రం. వాళ్ళ పేరెంట్స్కు వాళ్ళే ఎవరు స్టూడెంట్స్ నాకు చెప్పడం జరిగింది స్టూడెంట్స్. సో మార్నింగ్ వచ్చి మార్నింగ్ మాత్రం పేరెంట్స్ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది పేరెంట్స్.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పాలిస్టర్ అసోసియేషన్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ పట్టణ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. పాలిస్టర్ అసోసియేషన్ అధ్యక్షులు ఆడెపు భాస్కర్, గోవింద్ రవి, దూడం శంకర్, దూస భూమయ్యతో పాటు 30 మంది సభ్యులు పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ పాలిస్టర్ రంగ సమస్యలు, పాలిస్టర్ అసోసియేషన్ సభ్యుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి ప్రముఖ వస్త్ర వ్యాపారులందరూ కూడా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలతోటి అటు రైతన్నలు, ఇటు నేతన్నలు, అటు విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళా తల్లులు అందరికీ ఓవైపు సంక్షేమాన్ని, మరోవైపు అభివృద్ధిని సాధిస్తూ ముందుకు పోతున్న తరుణంలో వాటికి ఆకర్షితులమై ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి చేరుతామని మా చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీ జెండాలు కప్పుకొని చేరినటువంటి మిత్ర బృందానికి నీ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా వారందరికీ స్వాగతం తెలియజేస్తా ఉన్నా. పెద్దలు దూడం శంకర్ గారు కానీ, అదేవిధంగా భాస్కర్ గారు కానీ, వస్త్ర వ్యాపారం సంబంధించినటువంటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి రవి కానీ, గోవిందరావు కానీ, ఇంకా భూమయ్య కానీ, ఇంకా చాలామంది పెద్దలు ఈరోజు వేములవాడ పట్టణానికి సంబంధించి నేతన్నలకు ఈరోజు మేము ఉంటాం ఈ అభివృద్ధిలో, ఈ ప్రభుత్వానికి చేదోడు అని చెప్పిన ఆలోచనతోటి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చేరినందులకు వారందరికీ నా వైపు నుంచి స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో మీరు సభ్యులుగా చేరారు. మీ యోగ క్షేమాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తుంది. మీరు కూడా కాంగ్రెస్ పార్టీ చేపట్టేటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రతి కార్యక్రమం పేదలకు అందే విధంగా మీ వంతు సహకారాన్ని సమాజ సేవతో పార్టీ ఇచ్చేటువంటి పిలుపులో భాగంగా పాల్గొని ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరి తలలో నాలుకలాగా ఈ రోజు నుంచి మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్య పరిష్కారం ధ్యేయంగా పనిచేయాలని చెప్పిన సందర్భంగా నేను సూచన చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం అటు రైతన్నల పండుగ ఈరోజు మహబూబ్ నగర్లో బ్రహ్మాండంగా జరుపుకుంటున్న సందర్భం, అదేవిధంగా నేతన్నలు సైతం ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పని, నేతన్నలకు సంబంధించిన సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేసేటువంటి ప్రభుత్వానికి మద్దతుగా నిలబడాలని చెప్పని ఇక్కడ ఈరోజు సిరిసిల్ల పట్టణానికి సంబంధించినటువంటి ఇప్పటివరకు ఇతర పార్టీలో పనిచేసి కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది ఇది స్వాగతించేటువంటి విషయం. ఇది ఓ మార్పుకు నాందిగా నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు ప్రాంతంలో మీకు అండగా దండగా మీ కష్టాలు పాలు పంచుకునే విషయంలో ఏదైతే పాత ప్రభుత్వం, గత ప్రభుత్వం 275 కోట్లు బకాయిలు పెట్టి పోయినటువంటి సందర్భంలో మీ అందరూ మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు మంత్రులు కానీ, శ్రీధర్బాబు గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు అందరం కూడా తుమ్మల నాగేశ్వర గారికి వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి దఫాలు వారికి ఇప్పటి వరకు 200 పైచీలు కోట్లు కూడా పాత బకాయిలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాయి. ఏదైతే భూదాన్ పోచంపల్లిలో మీరు ఎక్కువగా ఉన్న వస్త్రాన్ని గోదాములు పెట్టినో ఆనాడు మీరు కండిషన్ అది అమ్మిన కొద్ది ఇవ్వాలని చెప్పండి, అది కూడా ఇప్పుడు అమ్మకం 50% దాటింది. అది కూడా మీకు త్వరలో ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు అనేక కార్యక్రమాలు ప్రధానంగా నేతలకు సంబంధించి మరి వస్త్రాలకు సంబంధించినటువంటి ఆర్డర్ ప్రభుత్వం ద్వారా రావాలని కోరినప్పుడు బహుశా 10 రోజుల క్రితమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేములో రాకంటే ముందే ఇంచుమించు 45 నుంచి 50 రోజులు సరిపడా పనికి ఇవ్వడానికి కోసం కూడా మరి ప్రభుత్వం ద్వారా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా రావడం, ఈరోజు ప్రభుత్వం కూడా ఒక చక్కటి ఆలోచన మీ అందరి చేనేత దినోత్సవాలు కూడా.
Bulletin updates, keep watching Sravya TV.